హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? టైం ఎంత అవుతుంది తెలుసా? సాయంత్రం 5:30 అవుతుంది. ఏం బ్రదర్ ఇప్పటి వరకు ఏం చేసావంటే, ఇంటికా నుంచి రోడ్డు పైకి వచ్చే కొందుకు 11. అప్పటి నుంచి టీ తాగుదామని చెప్పి వెళ్తాను నేను. కంటిన్యూగా వరుసగా బాడుగులు అట్లా చక చక చకామని చెప్పి ఒక 700 రూపాయలు సంపాదించి, మధ్యలో కొంచెం రెండు ముద్దల సంగటి తిని ఓపిగ్గా 350 రూపాయలు పెట్టి గ్యాస్ పట్టి 350 రూపాయలు జోబులో పెట్టుకున్నా. దీంట్లో కూడా ఈ మధ్యలో ఒకడు, బాబు నాకు డబ్బులు కావాలంటే మళ్ళీ వాడికి ఒక అప్పు 100 రూపాయలు అప్పిచ్చా. అలా అట్లా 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 మధ్యలో వరుసగా బాడుగులు పడినాయి కదా, అట్లా వరుసగా బాడుగులు పడినాయి. ఆ తర్వాత గ్యాప్ వచ్చేసే కొందికి వరుసగా బాడుగులు లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు ఖాళీగా కూర్చోండా. అరే తెల్లారి నుంచి హాయ్లు బాయ్లు నమస్తేలు ఇవేం చెప్పలేదు, మన వాళ్ళకు ఒకసారి నమస్కారాన్నో చెప్దామని చెప్పి దీన్ని అయితే మీకు చెప్తాను అనమాట. అది సంగతి. చూద్దాం ఈరోజు ఎలా ఎలా ఉంటుందో, ఈరోజు అనుభవాలు ఎలా ఉంటాయో. ఇంకా ఏంటి సంగతులు, బయలుదేరదామా? అట్లా బయలుదేరి రోడ్డు పైకి వచ్చిన తర్వాత నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అరే వీడు ఫోన్ చేసి మనకు చాలా రోజులు అయిపోయింది, ఏ అవసరం వల్ల వీడు మనకు ఫోన్ చేశాడు అని చెప్పి ఎత్తదామా వద్దా ఎత్తదామా వద్దా అనుకుంటా ఫోన్ ఎత్తా. వాడు, ఏం బా బ్రదర్ బాగున్నావా, ఏం సంగతులు, ఏంటి ఎప్పుడు వస్తావు తిరుపతికి, సారీ చిత్తూరుకి అని చెప్పి సరదాగా మాట్లాడాడు. అన్నీ అయిన తర్వాత ఇంకా నీకు సొంత ఆటో ఉందా బాడుగ ఆటో ఉందా అని అడిగాడు. అంటే నేను నా సొంత ఆటో అమ్మేసిన విషయం, నేను బాడుగ ఆటో తోలుతాననే విషయం వాడికి తెలియదు. అంటే చాలా గ్యాప్ వచ్చేసింది కదా, ఈ గ్యాప్ తర్వాత సరే అడిగాడు, ఏంటి బ్రదర్ ఏంటి సంగతి అని నేను అడిగితే, నేను నా దగ్గరుండేటువంటి ఆటోని అమ్మేద్దాం అనుకుంటాను అన్నాడు. ఎందుకు అంత కష్టం ఏం వచ్చింది అన్న. వాడికి మొత్తం 5 ఆటోలు, ఒక చిన్న ఆటో, ఒక మీడియం ఆటో. ఇప్పుడు మీరు ఈ ఆటోని చూస్తుంటారు కదా, ఇది మీడియం ఆటో, కానీ ఇది గ్రీన్ సిఎన్జి, అది వచ్చిందన ఎల్లో కలర్ డీజిల్. అంటే ఒక చిన్న ఆటో డీజిల్, ఒక medium auto diesel, luggage auto diesel, ఈ 3 ఆటోలు అమ్మేద్దాం అనుకుంటాను అన్నాడు. నేను అడిగా, ఏంట్రా ఎందుకు అమ్మేస్తావు, అంత కష్టం ఏమొచ్చింది అని చెప్పి, నువ్వు ఆ రోజు చెప్పావు, నేను నీ మాట వినలేదు, నీ మాట వినకుండా నువ్వు చెప్పింది వినకుండా మనం ఏదో సంపాదించేస్తాము, సాధించేస్తాము, గొప్పగా ఎదిగేస్తామని చెప్పి ఒక ఆటో కొన్నా, దాన్ని బాడికిచ్చిన, ఇంకో ఆటో కొన్నా, దాన్ని బాడికిచ్చా. అట్లా లగేజ్ ఆటో నేను పెట్టుకున్నానా, 4 ఆటోలు బాడికిచ్చా.
డ్రైవర్లు ఓపికగా కరెక్ట్గా బండి బాడిగలు ఇస్తారు. కానీ సడన్గా వాళ్ళు లీవ్ పెడితే వారం రోజులు, 10 రోజులు లీవ్ పెడతారు. అట్లా ఆ లీవులన్నీ కలుపుకొని బండి బాడుగుల కోసం నేను ఎగేసేటప్పుడు నాకు లగేజ్ బాడుగులు లేవు. చిత్తూరులో ఈ కొయ్యలు, సిమెంటు తోలుతారు కదా, అక్కడ బాడుగులు కొంచెం డల్ అవ్వడం వల్ల దానికి ఫైనాన్సు, దీనికి ఫైనాన్సు, దీనికి ఫైనాన్సు, అన్ని ఫైనాన్సులు కట్టుకుంటా ఇంట్లో ఉండే బంగారాన్ని కుదవబెట్టి అమ్మి కట్టుకుంటా రావడం వల్ల ఫైనల్గా ఇప్పుడు నేను ఊరేసుకొని చచ్చిపోతాను అనేటువంటి పరిస్థితిలో ఉంది. చచ్చిపోవడం కంటే ఆటోలు అమ్మేసి మన అప్పు తీర్చుకుందాం అనుకుంటాను. ఎందుకో ఒకసారి నీతో మాట్లాడాలనిపించింది, అందుకని ఫోన్ చేశాను. ఆ రోజు నువ్వు చెప్పినప్పుడు నేను వినుంటే నా లైఫ్ బాగుండేది. నీ మాట వినలేదు. కొత్త ఆటో వద్దురా, పాత ఆటో తీసుకో, సెకండ్స్లో తీసుకో, నువ్వు చిలక్క చెప్పినట్టు చెప్పినావు. నేను నీ మాట వినలేదు. అందుకని చెప్పి ఒకసారి నీతో మాట్లాడాలనిపించిందని ఫోన్ చేశాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కాల. అరే, మన ఫ్రెండు చిత్తూరులో చాలా గొప్పగా ఉన్నాడు, బాగా సంపాదించుకుంటున్నాడు, ఒక రేంజ్లో ఉన్నాడు అనుకున్నా. ఈ మధ్య నాకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే నేను ఫోన్ చేయలేదు, సహాయం అడగలేదు. సరేలే, ఎవరి పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు కదా, మనం ఏ మొహం పెట్టుకొని సహాయం అడుగుతాము? ఎందుకంటే వాడు ఏ పని చేసినా ఇది వద్దు, ఇది తప్పు, దీనివల్ల ఎలాంటి నష్టం వస్తుంది, రేపు అడక తింటావు, రోడ్డు పాలవుతావు అని చెప్పి ఎప్పుడు నెగిటివ్గానే మాట్లాడుతాను నేను. ఆ నెగిటివ్ వల్ల వాడికి చిరాకు వచ్చింది. సరేరా, ఇంక నేను ఉంటాను అని చెప్పి నువ్వై ఫోన్ చేసేంత వరకు నేను చేయనని చెప్పి ఓ రోజు సీరియస్గా మాట్లాడి ఫోన్ పెట్టేశా. అప్పటి నుంచి ఇప్పుడు 2-3 ఏళ్ళు అయింది మాట్లాడి, ఇప్పుడు ఫోన్ చేశాడు. చాలా బాధ వేయించింది వాడి పరిస్థితి చూసి. అరే, మనం ఒక వ్యాపారం చేసేటప్పుడు లాభం ఎంత, నష్టం ఎంత, పెద్దోళ్ళు మనకు ఒక మాట ఎందుకు చెప్తారంటే, ఏమైనా కీడెంచి మేలెంచు అని. మీరు ఆలోచించే ఆలోచన కరెక్టే కావచ్చు, పర్ఫెక్ట్గా ఉండొచ్చు, సరే దాంట్లో కూడా కీడెంచు, జరిగే నష్టాన్ని ముందు ఊహించుకో, ఆ నష్టానికి ఆ రోజుకు నువ్వు ఏం చేయగలవు అనేటువంటి దాన్ని బ్రెయిన్లో పెట్టుకొని నీ వర్క్ను, నీ వ్యాపారాన్ని నువ్వు చెయ్యి అంటారు పెద్దోళ్ళు. ఈ కీడెంచు మేలెంచు అనేటువంటి విషయంలో కీడు గురించి మర్చిపోయిందానా, ఈరోజు మన పరిస్థితి బాగుంది, మనం ఏమైనా చేస్తామని చెప్పిందానా, ఆ ఆటో, ఈ ఆటో, ఈ ఆటో, వరుసగా 5 ఆటోలు కొనుక్కుని ఈరోజు ఫైనాన్స్లు కట్టలేదు, ఇబ్బంది, ఇంట్లో బంగారం కుదవబెట్టేశారు, భార్యతో పిల్లకాయలతో సరిగా ఇబ్బందిగా ఉంది, పిల్లకాయలకు స్కూల్ ఫీజులు కూడా కట్టడానికి కష్టంగా ఉంది, ఇంకా నాకు లగేజ్ బాడుగులు లేవు అని ఏడుస్తా అంటే నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అరే ఏంటో వీడి పరిస్థితి ఇలా అయిపోయింది. ఆ రోజు నేను చెప్పినప్పుడు వినలేదు, కానీ ఈరోజు బాధపడి ఏం లాభం. నేను చెప్పా, రే నాయనా ఒక్క ఆటో తీసుకున్నావు చాలు, రెండో ఆటో వద్దు అని చెప్పి చెప్పా. సరే, బలవంతంగా రెండో ఆటో తీసుకున్నాడు. జాగ్రత్త, నువ్వు ఇంకేదైనా నువ్వు తీయాలనుకుంటే పాత ఆటో తీసుకో, కొత్త ఆటోకి నువ్వు 2 లక్షల రూపాయలు అంటే ఈరోజు కాస్ట్ పెరిగింది, అప్పటి కాస్ట్ నువ్వు 2 లక్షలు కాస్ట్, 2 లక్షలు పెట్టి ఒక ఆటోకి ఒక పెట్టుబడి పెట్టేటప్పుడు దానికంటే ఆ డౌన్ పేమెంట్ కడతావు కదా, ఆ డౌన్ పేమెంట్ వేరే వాడికి పాత ఆటోకి ఇచ్చేయి. అంటే ఒక 30,000 పాత ఆటోకి, ఇంకొక 30,000 ఇస్తే 60,000కు నీకు అప్పు లేకుండా బండి ఉంటుందని చెప్పి చెప్పిందన్న. రకరకాల ఆలోచనలు చెప్పా, వినలేదు. నేను కొన్నిసార్లు నెగిటివ్గా మాట్లాడినట్టు ఉంటుంది, కొన్నిసార్లు కొట్టినట్టు ఉంటుంది, కొన్నిసార్లు తిట్టినట్టు ఉంటుంది, కొన్నిసార్లు భయపెట్టినట్టు ఉంటుంది. ఏంటి, వాడిని ఎవరినో తిడితే నాకేమైనా లాభమా? వాడిని ఎవరినో కొట్టినట్టు మాట్లాడితే నాకేమైనా లాభమా? నేను చెప్పేది అరే మనోడు పాడైపోతాడు, అరే మనోడు నష్టపోతాడు అనే ఉద్దేశంతో నేను చెప్తే ఫైనల్గా అన్నీ అయిపోయి చేతులు కాలిన తర్వాత యుగంధర్ నన్ను క్షమించు యుగంధర్, I'm sorry అని ఇప్పుడు నాకు చెప్తే ఇప్పుడు నేనేం చేయాలి? నేనేం చేయలేను కదా. ఇప్పుడు ఆటోలన్నీ అమ్మేస్తానంటాడు, ఉండే రెండు ఆటోలు పెట్టుకుంటాడో లేదో కూడా గ్యారెంటీ లేదు. మనసుకు చాలా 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 బాధ అనిపించింది. ఒక వ్యాపారం చేసేటప్పుడు దీన్ని మనం ఏం చేయగలం? ఇప్పుడు పెద్దోళ్ళు ఒక మాట అంటారు, నీ సంపాదన ఈరోజు 100 రూపాయలు అయితే 75 రూపాయలు మాత్రమే సంపాదన అనుకో, అంటే మూడో వంతును మాత్రమే సంపాదన అనుకో, దాంట్లో ఒకటో వంతు నీది కాదు, దాన్ని తీసి పక్కన పెట్టేయి. అప్పుడు ఆ మూడు వంతుల్లో ఒక వంతు నీ ఆరోగ్యం కోసం, కుటుంబ అవసరాల కోసం వాడుకో, మిగిలిన రెండు వంతులు మాత్రమే అప్పు తీసుకో. అంటే నీ సంపాదన 100 రూపాయలు అయితే నువ్వు 50 రూపాయలు కట్టగలవు కదా, ఆ స్థాయికి అప్పు చేసుకో. కానీ 51 రూపాయి అయినా సరే అప్పు చేయొద్దు. ఈరోజు నీ శాలరీ 10,000 అయితే 5,000 ఫైనాన్స్ కట్టగలవు కదా, అలా చూసుకో. నీ శాలరీ 50,000 అయితే దానికి 25,000 వరకే అమర్చుకో, అంతకు మించి చేయొద్దు అంటారు పెద్దోళ్ళు. డబ్బుల విషయంలో పెద్దోళ్ళు, అనుభవం కలిగిన వాళ్ళు అనేక విషయాలు చెప్తారు. 100లో మూడో వంతు నీకు వాడుకో, ఒకటో వంతు తీసి పక్కన పెట్టే ఒక వంతు అని చెప్పి అనేక మంది చెప్తారు. కానీ చెప్పే వాళ్ళు లేకుండా చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా నేను వీడియోస్ చేసేది కూడా ఇలాంటి పరిస్థితులు ఇలా ఉన్నాయి, మనుషులు ఇలా ఉన్నారు, మీరు తెలుసుకోండి. డబ్బు విషయంలో మేనేజ్మెంట్ చేయడం పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఇప్పుడు కొన్నిసార్లు మీకు చెప్తాంటాను చూసినావా, నా షేవింగ్ కూడా నేను చేసుకుంటానని చెప్పే. ఎందుకు చెప్తానంటే నా సంపాదన ఏంటో నాకు తెలుసు. ఆ షేవింగ్ కోసం నేను 50 రూపాయలు ఖర్చు పెట్టాను, కానీ ఒక్కసారి 10 రూపాయలు ఖర్చు పెడితే నేను ఆల్మోస్ట్ 3 నెలలు హ్యాపీగా షేవింగ్ చేసుకోవచ్చు 3 సార్లు. ఇలా మనీ మేనేజ్మెంట్ లేకపోతే, కీడించి మేలించడం లేకపోతే, ఈరోజు మన ఫ్రెండ్ అయినటువంటి చిత్తూరు ఫ్రెండ్ ఏ విధంగా అయితే రోడ్డు పాలు అయిపోయాడో అలాగా మీరు కూడా రోడ్డు పాలు అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త.
మీ బడ్జెట్ను మీరు వ్యాపార పరంగానే నేను చెప్పడం లే, కుటుంబ పరంగా కూడా ఆలోచించుకోండి. మీ సంపాదన 100 రూపాయలా, 75 రూపాయలు మాత్రం మీది, మిగిలిన 25 రూపాయలు మీది కాదు అని దాన్ని తీసి పక్కన పెట్టేయి. ఈరోజు బాగున్నాం, రేపు బాగున్నాం, ఎల్లుండి బాగున్నాం, ఏ సెకండ్ ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు ఒక వ్యక్తి చిన్నప్పటి నుంచి ఎదుక్కుంటా ఎదుక్కుంటా ఓ 15-18 ఏళ్ళకి వచ్చే కొందికి అప్పటి నుంచి సంపాదన స్టార్ట్ అవుతుంది. అలా సంపాదన స్టార్ట్ అయిన వాడికి మనీ మేనేజ్మెంట్ అని తెలియాలి కదా. అలా తెలియకపోవడం వల్ల వాడు బాధపడడం, వాడి కుటుంబం బాధపడడం, ఇంకా వాడి చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు బాధపడడం, ఆఖరికి రోడ్డు పాలైపోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. నేను చెబితే వినరు, కనీసం మీరైనా వింటారు, మనీ మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకుంటారు. మీ 100 రూపాయల సంపాదనలో 25 రూపాయలు మీది కాదు, 75 రూపాయలే మీది. ఆ దాంట్లో కూడా 75లో కూడా 25 రూపాయలు మీ కుటుంబాన్ని, 50 రూపాయలే మీది. అంటే మీరు ఒక అప్పు చేసినప్పుడు ఈ 50 రూపాయలతో మనం మేనేజ్ చేసుకోవచ్చు అని అనుకుంటారు కదా, అలా చేసుకోండి. ఒకవేళ అలా జరగలేదనుకో, మీకు ఇబ్బంది అయిపోయింది అనుకో, మీరు కింద పడిపోయారు, రోడ్డు పాలు అయిపోయారు, అడుక్కు తినే పరిస్థితి వచ్చింది అనుకుంటే, మీరు మొదట్లో పక్కన పెట్టారు చూసిన 25 రూపాయలు, ఆ డబ్బులు మీరు కింద పడిపోయినప్పుడు మీకు సహాయపడతాయి. ఇలా మనీ మేనేజ్మెంట్ విషయాలు మీకు తెలుసుంటే తెలుసు అని కామెంట్ చేయండి, మీకు తెలియకపోతే తెలుసుకున్నాము thank you అని కామెంట్ చేయండి. మీ అభిప్రాయం కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను పరం, మీరు చూస్తున్నారు Param ane Nenu channel. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది బ్రదర్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. Okay, bye and good night.